మా ప్రతినిధి అందిస్తున్న పిఎన్ఎస్ న్యూస్ వార్తలు చట్టాలపై అవగాహన కార్యక్రమం మా ప్ర మా ప్రతినిధి మీర్జా ఫయాజ్ బై కరీంనగర్ వినియోగదారుల హక్కుల చట్టం వచ్చి ముప్పై ఐదేళ్లు గడుస్తున్న చట్టంపై ప్రజలకు అవగాహన లేదని ఆస్ట్రా ఫౌండర్ సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్ హబీబ్ సుల్తాన్ అలీ అన్నారు వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం వర్క్ షాప్లు ప్రచారాలు నిర్వహించాలన్నారు ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం పురస్కరించుకుని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేశారు ఆసరా ప్రతినిధులతో కలిసి పోస్టర్ ఆవిష్కరించారు సంస్థ ప్రారంభమై నుంచి ఇప్పటి వరకు ఎన్నో కేసులు పరిష్కరించామని వినియోగదారులు ఎదుర్కొంటున్న సవాళ్లు పరిరక్షణ చట్టాల అమలును మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందన్నారు అలానే వినియోగదారులు కలిసికట్టుగా నాణ్యమైన వాతావరణాన్ని నిర్ధారించాల్సిన బాధ్యత ఉందన్నారు ఫిర్యాదుల పరిష్కార వినియోగదారుల కోర్టులో వేగం వివాద పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు డిజిటల్ వినియోగదారుల రక్షణ ఆన్లైన్ మోసాలను నివారించడం డేటా భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలి అని కోరారు కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ చెప్పారని హబీబ్ సుల్తాన్ అలీ గారు దీన్ని స్థాపించారు ఎవ్రీ బీ అంటే పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా కన్జ్యూమర్ రైట్స్ లోపల మనం వస్తాం అంటే మనకున్న ప్రతి ఐటమ్ కి కూడా మనకి కొన్నది కానీయండి మనం ఎలాంటి ఆన్లైన్లో మోసాలు కానివ్వండి ఏమైనా మా వంతుగా మేమైతే ప్రతి చోట స్ప్రెడ్ చేస్తూనే ఉన్నాము ప్రతి చోటికి మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి మేము అవేర్నెస్ అయితే ఇస్తూనే ఉన్నాము దానికి మీరు స్పందించి మా దగ్గరకు వచ్చినప్పుడు మా నుంచి మీకు ఎలాంటి సేవలు కావాలన్నా కూడా మేము చేయడానికి అయితే రెడీగా ఉన్నాము సో కన్జూమర్ రైట్స్ అనేది ఒక్కటే సెల్ఫ్గా కూడా మనది మనము ఫైట్ చేసుకోగలిగిన ఒకే ఒక్కటేంటంటే కన్సూమర్ రైట్స్ది ఒక్కటే సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేమైతే ఎవ్రీ ప్లేస్లో ఎవ్రీ టెన్ స్టేట్స్ నుంచి కూడా మేము అన్ని సేవలు అనేది అందిస్తున్నాము సో మా సేవలని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి మీరు మీరు అవేర్నెస్ తీసుకోండి సో మా నుంచి ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా ఎనీ టైం మేమైతే అందరం టీం అంతా రెడీగా ఉంటాం థ్యాంక్ యూ సో మచ్ నా పేరు హబీబ్ సుల్తాన్ అలీ ఈరోజున మన ఇక్కడ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు వరల్డ్ కన్జూమర్ రైట్స్ డే వరల్డ్ కన్జూమర్ రైట్స్ డే మార్చ్ పదిహేనుని ప్రతి సంవత్సరం కూడా వరల్డ్ కన్జూమర్ రైట్స్ డే నైన్టీన్ సిక్స్టీ టూలో జాన్ ఎఫ్ కెనెడీ ఫస్ట్ టైం యుఎస్ కాంగ్రెస్లో అసలు కన్జూమర్స్ని గుర్తించాలి కన్జ్యూమర్స్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలి ఫస్ట్ టైం రిప్రజెంట్ చేసింది మార్చి పదిహేను అండి అది నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి దాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మార్చి పదిహేను వరల్డ్ కన్జ్యూమర్ రైట్స్ డే అంటారు ఈ సందర్భంగా ఆస్రా అడ్వకేట్స్ అసోసియేషన్ ఫర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అండ్ అవేర్నెస్ వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం వారి హక్కులకి భంగం వాటినప్పుడు వారి కోసం వినియోగదారుల కోర్టులో కేసెస్ని ఫైల్ చేసి న్యాయం అందించే ప్రధాన ఉద్దేశంగా రెండు వేల పదహారు నుంచి ఇప్పటికి దగ్గర దగ్గర రెండు వేల అవేర్నెస్ ని కండక్ట్ చేసి పదివేల కేసులు మీడియేషన్ ద్వారా మేము సాల్వ్ చేసి రెండు వందల డెబ్బై ఐదు కేసులు కోర్టులో వేసి పరిష్కారం ఈ రోజున ప్రెస్ మీడియా ద్వారా మా ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే కన్జ్యూమర్ రైట్స్ మీద నైంటీ ఎయిట్ పర్సెంట్ అవగాహన లేదండి యాక్ట్ వచ్చేసి చాలా సంవత్సరాలు అయినా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఫస్ట్ టైం కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది దానికంటే ఇంకా పవర్ఫుల్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ యాక్ట్ని తీసి ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ కన్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది దాంట్లో ఈ కామర్స్ని కూడా యాక్ట్ చేశారు కన్జూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ప్రతి వినియోగదారుడు డిఫెక్ట్ ప్రోడక్ట్ అయినా డిఫెషియన్ సర్వీస్ అయినా సరే వినియోగదారుల కమిషన్స్ని అప్రోచ్ అయ్యి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు త్వరితగతిగా ఆయన న్యాయం పొందడానికి త్వరితగతిగా దాని యొక్క పరిష్కారం లభించడానికి మార్గం స్లో చేశారు అయితే ఈ విషయం తెలియక చాలామంది కార్పొరేట్ కంపెనీస్ చేసిన మోసాలకి బలైపోయి వాళ్ళ యొక్క పరిష్కారాన్ని ఎలా తెలుసుకోవాలో తెలియట్లేదు కాబట్టి ఆసరా ద్వారా మీ రోజు టీం మెంబర్స్ అంతా కలిసి మా ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ వినియోగదారుడా